ఎన్టీఆర్ ఫ్లెక్సీ తొలగింపుపై మీడియా ముందు స్పందించారు నారా లోకేష్. మామయ్య గారు ఫ్లెక్సీల్ని తొలగించడానికి కారణం ప్రత్యేకంగా మీరు అనుకున్నది జూనియర్ ఎన్టీఆర్ మాకు సపోర్ట్ చేయలేదు, తెలుగుదేశం పార్టీ పట్ల ఆయన రాలేదు అని కాదు. సో ఘాట్లో ఎన్టీఆర్ ఫోటో ఉండడం ఇష్టం లేకే ఆయన ఫ్లెక్సీలు తొలగించమని చెప్పారు. అంతకుమించి రాద్ధాంతం చేయాల్సిన విషయం ఇదేం కాదు. ఎన్టీఆర్ వర్ధంతి రోజున ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలి కానీ అనవసరంగా ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తే ఎలా అంటూ మండిపడ్డారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నెక్లెస్ రోడ్లోని ఆయన ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫోటోతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్ని తొలగించాలని బాలకృష్ణ ఆదేశించారని అది వివాదం దారితీసింది. బాలకృష్ణతో ఆదేశాలతో ఆయన అనుచరులు ఫ్లెక్సీలను తొలగించడం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాటిని తిరిగి ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించడం, పోలీసులు అడ్డుకోవడంతో ఘాట్ వద్ద స్వల్ప ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు నివాళి గురువారం ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని ఘాట్లో ఆయన సమాధి వద్ద కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా నివాళి అందించారు. తెల్లవారుజామున ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఘాట్కు చేసి తాతకు నివాళి అందించారు. అనంతరం ఎన్టీఆర్ కుమారుడు సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ తన సుహాసిని, రామకృష్ణ, భువనేశ్వరితో కలిసి నివాళి అందించారు. ఎన్టీఆర్ ఘాట్ లోపల మరి రెండు వైపుల ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తండ్రికి నివాళులు అర్పించి బయటకు వచ్చే క్రమంలో ఈ ఫ్లెక్సీలను చూసిన బాలకృష్ణ వాటిని తొలగించాలని ఆదేశించడంతో ఆయన అనుచరులు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించి మరికొన్నిటిని రోడ్ ఫుట్పాత్ పై, మరికొన్నిటిని ఘాట్ పార్కింగ్ ప్రాంతంలో కనిపించకుండా పెట్టారు. మొత్తానికి ఇది గమనించాల్సినటువంటి విషయమేనని, ఫ్లెక్సీల లోపలికి ఎందుకు తీసుకొచ్చారని వెంటనే యథాస్థానంలో పెట్టాలని ఆదేశించారు. వినిపించుకోకపోవడంతో అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించాల్సిన సమయం వచ్చింది కాబట్టి సంయమనంతో ఆలోచించండి అంటూ చెప్తున్నారు లోకేష్.